Telangana జిల్లాలో స్థానిక ఎన్నికల ప్రక్రియ రేపటి నుంచి మొదలు కానుంది. రేపు తొలి విడత నామినేషన్లను స్వీకరించనున్నారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడున గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే పోలీస్ చెక్పోస్టులతో గ్రామాల్లో హడావుడి మొదలైంది. రేపటి నుంచి నామినేషన్ల హడావుడి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో నామినేషన్లు వేసే వ్యక్తి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలా ఉండాలి. ఏమాత్రం నిబంధనలు పాటించకపోయినా స్క్రూటినీలో నామినేషన్లు తిరస్కరణకు గురవుతాయి. పోలింగ్ తేదీలు ఇలా ఉన్నాయి. మొదటి విడత డిసెంబర్ పదకొండు, రెండో విడత డిసెంబర్ పద్నాలుగు, మూడో విడత డిసెంబర్ పదిహేడు ఉంటుందన్నారు. పోలింగ్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, ఓట్ల లెక్కింపు అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి జరుగుతుంది. ఈ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల పరిధిలో కోటి అరవై ఆరు లక్షల మంది గ్రామీణ ఓటర్లు తమ నాయకులను ఎన్నుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ఎన్నికల సందడి మొదలైంది. షెడ్యూల్ విడుదలైన నాటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ వెంటనే అమల్లోకి వచ్చింది. నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదటి విడతకు నవంబర్ ఇరవై ఏడున, రెండో విడతకు నవంబర్ ముప్పైన, మూడో విడత డిసెంబర్ మూడున ప్రారంభమవుతుంది. తెలంగాణ జిల్లాలో స్థానిక ఎన్నికల ప్రక్రియ రేపటి నుంచి మొదలు కానుంది. రేపు తొలి విడత నామినేషన్లను స్వీకరించనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, దాదాపుగా రేపటి నుంచే ఈ తెలంగాణ జిల్లాకు సంబంధించినటువంటి స్థానిక ఎన్నికల ప్రక్రియ అంటే రేపటి నుంచి రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభం కాబోతున్నాయి మొదటి విడతకు సంబంధించి. అదేవిధంగా రెండో విడతకు సంబంధించి ఇదే నెల ముప్పై తారీఖు, మూడో విడతకు సంబంధించి డిసెంబర్ మూడున నామినేషన్లు వేయనున్నారు. మళ్ళీ దీన్ని బట్టి రేపటి నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభమవుతుంది కాబట్టి ప్రస్తుతం గ్రామాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, నామినేషన్ సిద్ధమవుతున్నారా? ఎందుకంటే దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి వేచి చూసి ధోరణిలో ఎట్టకేలకు షెడ్యూల్ విడుదలైంది కాబట్టి ఎలా ఉంది గ్రామాల్లో వాతావరణం, తాజా అప్డేట్ ఏంటి?
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల నగారం మోగింది. దాదాపు రెండేళ్ల ఎదురు చూపులకు తెరదించుతూ పల్లెపోరుకు సిద్ధమైంది. మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయని చెప్పేసి ఎన్నికల సంఘం కూడా ప్రకటించడం జరిగింది. ఆశావాహుల్లో కూడా ఇక రంగంలో దిగడమే తర్వాయి ఆశావాహులు కూడా సంతోషపడుతున్న సందర్భం కూడా నెలకొన్నది. ఒక్కసారి వాయిదా పడిన పంచాయతీ ఎన్నికలకు తాజాగా మరోసారి నగ నగారం మోగింది. డిసెంబర్ పది, పదకొండు, పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు విడతలుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించినట్టుగా ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఇప్పటికే ఎన్నికలు కూడా అమలు అమల్లోకి వచ్చి అమల్లోకి రావడం జరిగింది. మొత్తానికైతే చూసినట్టుంటే రేపటి నుంచి నామినేషన్ల పర్వం కొనసాగనున్న ఉంది. ఏదైతే ఎన్నికలు జరిగే తేదీలు ఉన్నాయో అదే రోజు కూడా ఏదైతే డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలో ఎన్నికలు జరిగే అదే అదే రోజు కూడా రిజల్ట్ కూడా అదే రోజు వెల్లడించడం కూడా జరుగుతుందని చెప్పేసి అధికారులు కూడా సూచించడం కూడా జరిగింది. ఇక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే డెబ్బై రెండు గ్రామ పంచాయతీల్లో మొత్తానికైతే చూసినట్టుంటే ఆ పద్నాలుగు వేల పద్నాలుగు వేల పద్నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల ఎనిమిది గ్రామ పంచాయతీల్లో వార్డుల్లో వార్డుల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే డెబ్బై రెండు మండలాలు ఒక వెయ్యి ఆరు వందల పదమూడు గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరగనున్నాయి. మొత్తానికైతే చూసినట్టుంటే పద్నాలుగు వేల తొమ్మిది మంది మంది వార్డుల్లో కూడా వార్డు సభ్యులు కూడా పోటీ చేయనున్నారు. జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే ఒక కోటి తొంభై రెండు లక్షల మంది నాలుగు వందల నలభై మంది ఓటర్ ఓటర్లు ఉన్నారు. అయితే మొదటి మొదటి దశ ఎన్నికలకు రేపటి నుంచే నామినేషన్ల పర్వం శ్రీకారం చుట్టబడుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే రాజకీయ పార్టీలు కూడా పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు సడన్ గా ఒక సవాల్గా మారినాయని చెప్పుకోవచ్చు. ఉమ్మడి జిల్లా చూసినట్టుంటే మాజీ సీఎం కేసీఆర్, ఇటు మాజీ మంత్రి హరీష్ రావు, ఇటు కాంగ్రెస్ ని చూసినట్టుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, అటు దామోదర రాజనరసింహకు, ఇటు ఎంపీ రఘునందన్ రావుకు ఒక కీలకమైన నాయకులు ఈ జిల్లాలో ఉండడంతో ఏదో ఏ విధంగా అయినా సరే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచులను మంచి అభ్యర్థులు నిలబెట్టుకొని తమ పార్టీ తరఫున గెలిపించుకోవడానికి కూడా వీళ్ళందరూ కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నట్టు కూడా చెప్పుకోవచ్చు.
మల్లారెడ్డి, ఏదైతే దాదాపుగా రేపటి నుంచి మొదటి విడత నామినేషన్లకు సంబంధించి రేపటి నుంచి ప్రారంభమైంది, అంటే రెండో విడత ముప్పై, అంటే దాదాపు మూడు రోజుల సమయం మాత్రమే ఉంది నామినేషన్లకు సంబంధించి. యాక్చువల్గా ఏంటంటే ఇది పార్టీ సింబల్స్తో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. అయినప్పటికీ కూడా పార్టీ గుర్తులు ఇవ్వకపోయినప్పటికీ కూడా దాదాపుగా దానికి సంబంధించిన పార్టీలు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి మూడు పార్టీలు ఏదైతే ఉన్నాయో ఆ మేజర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, అధికారంలో కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ పార్టీ, ఆయా పార్టీలకు సంబంధించిన వ్యక్తులు మాత్రం వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు ఎవరెవరు గ్రామ సర్పంచులను ఉంచడానికి. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నటువంటి వాతావరణం అయితే అర్థమవుతోంది పల్లెటూళ్ళలో, గ్రామాల్లో. దీనికి సంబంధించి మొదటి విడత నామినేషన్ రేపు నుంచి ఉంది కాబట్టి ఆ ప్రక్రియలు జరుగుతున్నాయా, ఎలా ఉంది వాతావరణం దానికి సంబంధించి?
ఇది కూడా మూడు ఏదైతే గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తుల పైన పోటీ చేయకుండా కానీ సానుభూతి పరులుగా పోటీ చేసే చేపించుకొని వాళ్ళ పార్టీ అభ్యర్థులను గెలిపించుకో గెలిపించుకుంటే వాళ్ళ సానుభూతి పరులనే గెలిపించుకునే బాధ్యతలు అందరూ నాయకులందరూ కూడా వాళ్ళ యొక్క భుజస్కంధాల పైన వేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తుంది కూడా జరిగింది. ఇది అయితే క్లియర్ గా ఏదైతే పార్టీ శ్రేణులకు కూడా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభు ప్రభుత్వము అవలంబించిన ఇచ్చిన హామీలు నెరవేర్చడం కానీ వాళ్ళ ప్రజల్లోకి తీసుకెళ్లి ఎట్లాగైనా సరే కాంగ్రెస్ సానుభూతి పరులను గెలిపించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈ పదేళ్ల గత పదేళ్ల కాలంలో మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి పనులను తీసుకెళ్లి అదేవిధంగా ప్రభుత్వ ఇప్పుడున్న ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేకతను కూడా అంశాలను కూడా తీసుకెళ్లి వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా లబ్ధి పొందే విధంగా వాళ్ళు సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ రెండు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే సంక్షేమ పథకాలు, ఈ పథకాల్లో బీజేపీ మోడీ చేసిన అభివృద్ధి పనులను కూడా బీజేపీ కూడా ప్రజలకి తీసుకెళ్లి లబ్ధి పొందాలని చేస్తున్న చెప్ చూసినట్టుంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటు జగ్గా జగ్గారెడ్డి, దామోదర రాజన్న, ఇటు ఇన్ఛార్జ్ మంత్రి వివేక్, కాంగ్రెస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి హరీష్ రావు, ఇటు బీజేపీ నుంచి రఘునందన్ రావు, ఈ వీళ్ళు ఈ భుజస్కంధాలు వేసుకొని ఎట్లాగైనా సరే మెదక్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎవరికి వారే క్లీన్ స్వీప్ చేసుకునే ఉద్దేశంతో సమీక్షా సమావేశాలు నిర్వహించుకుంటూ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నారు.
Right right Mallareddy, right, thank you for update.